ఆంజనేయ స్వామి ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునే ఆపద్బాంధవుడిగా, భయంగా ఉన్నప్పుడు అభయాన్ని ఇచ్చే అభయ ఆంజనేయ స్వామిగా తలుచుకున్న వెంటనే దర్శనమిస్తారు. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు హనుమాన్ జయంతి ఎప్పుడు? ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏ తేదీన వచ్చింది? పూజ ఏ సమయంలో చేయాలి? ఆంజనేయ స్వామి వారు పూజించేటప్పుడు చేయవలసిన పూర్తి పూజా విధానం గురించి మీకు ఈరోజు పూజా విధానంలో చెప్పడం జరుగుతుందండి. కాబట్టి పూజా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ప్రతి ఒక్క విషయం కూడా చాలా చక్కగా అర్థమవుతుంది. ఆంజనేయ స్వామి వారి తండ్రి పేరు కేసరి రాజు, తల్లి అంజనాదేవికి జన్మించిన వారే ఆంజనేయ స్వామివారు. ఆంజనేయ స్వామి వారికి ఎంతో ఇష్టమైన రోజులు మంగళవారము, శనివారం. ఈ రోజుల్లో కనుక ఆంజనేయ స్వామి వారిని పూజించడం వలన జీవితంలో ఎదుర్కొనే కష్టాలను జయించడానికి అవసరమైనటువంటి మానసిక శారీరక శక్తిని స్వామి అనుగ్రహిస్తారు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏ తేదీన హనుమాన్ జయంతి వస్తుంది, ఏ సమయంలో పూజ అనేది చేసుకోవాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందాము. మరి అదేంటండి, ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు చైత్ర పౌర్ణమి వేళ హనుమాన్ జయంతి వచ్చింది కదా, మరలా హనుమాన్ జయంతి అంటున్నారేంటి అని చాలామందికి సందేహం అయితే రావచ్చు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏప్రిల్ క్యాలెండర్ ప్రకారంగా చైత్ర పౌర్ణమి ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు ప్రకారంగా ఇక్కడ మనకి కనిపిస్తుంది కదండి, ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు హనుమద్ విజయోత్సవం అని చెప్పి. చైత్ర పౌర్ణమి నాడు అంటే ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు నాడు జరుపుకునేటువంటి హనుమాన్ జయంతిని పెద్ద హనుమాన్ జయంతిగాను, ఆ తర్వాత వచ్చే అంటే మే జూన్లో జూన్ ఫస్ట్ తారీఖు నాడు వచ్చే హనుమాన్ జయంతిని చిన్న హనుమాన్ జయంతిగా జరుపుకుంటున్నారు. ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు నుంచి జూన్ ఫస్ట్ తారీఖు వరకు మొత్తం నలభై ఒక్క రోజులైతే వ్యవధి ఉంటుందండి. ఈ నలభై ఒక్క రోజులను కూడా మండలం అని అంటారు. మండల దీక్ష అంటే హనుమాన్ మాల దీక్ష ఎవరైతే తీసుకుంటున్నారో వారు ఈ మండల దీక్ష తీసుకుంటారండి. వారైతే చైత్ర పౌర్ణమి వాళ్ళ మాల వేసుకొని జూన్ ఫస్ట్ తారీఖు నాడు అంటే వైశాఖ బహుళ దశమి నాడు దీక్ష అయితే పూర్తవుతుందండి. జూన్ ఫస్ట్ తారీఖుకి ఆ రోజునైతే హనుమాన్ మాల దీక్ష అనేది విరమిస్తారు. హనుమాన్ జయంతి అనేది దశమి తిథి ఉన్నప్పుడు జరుపుకుంటే చాలా మంచిది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో హనుమాన్ జయంతి జూన్ ఫస్ట్ తారీఖు నాడు వైశాఖ మాసం దశమి తిథి అనేది ఉదయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి ప్రారంభమై జూన్ రెండో తారీఖు నాడు అంటే తెల్లవారుజామున మూడు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. అందుకుగాను జూన్ ఫస్ట్ తారీఖు నాడు హనుమాన్ జయంతి అనేది అందరూ జరుపుకోవచ్చు. ఆంజనేయ స్వామి వారికి మంగళవారం, శనివారం అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి హనుమాన్ జయంతి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జూన్ ఫస్ట్ తారీఖు శనివారం వేళ వచ్చింది. చాలా విశేషము. కాబట్టి ఈ హనుమాన్ జయంతి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం చేసి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని దేవుని మందిరం కూడా శుభ్రం చేసుకుని స్వామివారికి ఎంతో ఇష్టమైన ఎర్రటి మందార పువ్వులతో పూజిస్తే చాలా మంచిదండి. అంతేకాకుండా స్వామివారికి ఐదు అనే సంఖ్య అంటే చాలా ఇష్టము. అలాగే ఆంజనేయ స్వామివారికి అనుగ్రహం శీఘ్రంగా కలగాలి అంటే ఐదు రకాలుగా స్వామివారిని పూజించడం చాలా మంచిదండి. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాము. ఆంజనేయ స్వామివారికి తమలపాకుల పూజ అంటే చాలా ఇష్టము. తమలపాకులతో పూజ అయినా లేదా తమలపాకులు మాలనైనా సమర్పించవచ్చు. ఇంకా ఈ రోజున అరటి తోటలో హనుమంతుని వారికి పూజ చేస్తే కోటి రెట్ల ఫలితం అయితే వస్తుందండి.
ఈ రోజున ఆంజనేయ స్వామివారి ముందు అరటిపండు దీపం వెలిగించినా కూడా స్వామివారి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. ఇంకా ఈ రోజున స్వామివారికి అభిషేకం చేయిస్తే చాలా మంచిదండి. ఆంజనేయ స్వామివారికి అప్పాలు మాల అంటే చాలా ఇష్టం అండి. అదండి అప్పాల మాల కానీ లేదా గారెల దండ అయినా సరే స్వామివారికి సమర్పించవచ్చు. ఇలా ఐదు రకాలుగా ఆంజనేయ స్వామివారిని పూజించవచ్చు. అన్నిటికన్నా ఆంజనేయ స్వామివారి యొక్క అనుగ్రహం ఇంకా శీఘ్రంగా కలగాలి అంటే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. అంటే శ్రీరాముని కీర్తన జరిగే చోట హనుమంతుడు పులకింతుడై అంజలి జోడించి ఉంటాడట. రాక్షసాంతకుడైన అటువంటి హనుమంతునికి నమస్కరిస్తున్నానని అర్థం. ఎక్కడైతే రామభజన జరుగుతూ ఉంటుందో అక్కడ ఆంజనేయ స్వామివారు నిలిచి ఉంటారని ఒక నమ్మకంగా చెప్తూ ఉంటారండి. కాబట్టి ఆంజనేయ స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలి అంటే శ్రీరామ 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 అంటూ స్వామివారి ముందు పదకొండు సార్లు అన్నా చాలట. ఆంజనేయ స్వామివారికి సింధూరం అంటే చాలా ఇష్టం అనే విషయం మనందరికీ తెలుసు. ఇటువంటి సింధూరంతో స్వామివారి ముందు శ్రీరామ అని రాసి తమలపాకుల పైన స్వామివారికి సమర్పిస్తే స్వామివారు ఎంతో పులకించిపోతారట. అలాగే సింధూరం అక్షింతలతో అష్టోత్తరము చేసినా లేదా సింధూర ఒత్తులతో దీపారాధన చేసినా కూడా పులకించిపోతారట. రామాయణం మనందరికీ తెలిసినప్పటికీ కూడా రామాయణంలో ఒక భాగంలో లక్ష్మణ స్వామివారు ఆపదలో ఉన్నప్పుడు ఆంజనేయ స్వామివారు ఒంటి చేత్తో సంజీవిని పర్వతాన్ని తీసుకువచ్చి అందులో ఉన్న ఔషధాన్ని లక్ష్మణ స్వామివారికి సమర్పించి ఆయన బతికించారు. అలాగే మన జీవితంలో వచ్చేటటువంటి కష్టాలన్నిటినీ కూడా ఆయన భవసాగరాన్ని దాటిస్తాడని ఒక నమ్మకంగా ఆంజనేయ స్వామివారికి మనం పూజలు చేస్తూ ఉంటాం. శని బాధలను విముక్తి పొందాలన్నా, వ్యాపారంలో ఎదుగుదల రావాలన్నా కూడా ఆంజనేయ స్వామివారి యొక్క అనుగ్రహం తప్పనిసరి. మరి ఈ బాధల నుంచి విముక్తి పొందాలి అంటే ఆంజనేయ స్వామివారికి ఎంతో ఇష్టమైన సంఖ్య ఐదు. ఈ రోజున అనగా హనుమాన్ జయంతి రోజున ఐదు నిమ్మకాయలను తీసుకుని గుడికి వెళ్ళి స్వామివారి పాదాల దగ్గర పెట్టి పూజించి ఆ తర్వాత వ్యాపారం జరిగే ప్రదేశంలో కనుక కట్టినట్లయితే శని బాధల నుంచి విముక్తి పొందవచ్చు. అలాగే శ్రీరామ రక్ష తోడు అంటూ ఆంజనేయ స్వామివారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఆంజనేయ స్వామివారి పూజా విధానంలో మంగళవారం లేదా శనివారం రోజున హనుమాన్ జయంతి వస్తే దాని ప్రాధాన్యత మరింత ఎక్కువగా ఉంటుంది. హనుమాన్ జయంతి నాడు దేశవ్యాప్తంగా కూడా ఆంజనేయ స్వామి ఆలయాలు కాషాయ రంగు జెండాలతో అలంకరిస్తారు. ఈ రోజున హనుమాన్ చాలీస్ చదివినా లేదా సుందరకాండం పఠించినా రామనామ జపం చేసినా చాలా మంచిదట. అదేవిధంగా ఈ రోజున చిన్నపాటి దాన ధర్మం చేసినా కూడా ఆంజనేయ స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుందట. అతి సులభంగా ఆంజనేయ స్వామివారి పూజా విధానం హనుమాన్ జయంతి రోజున ఎలా చేయాలనే విషయం ఒక్క నిమిషంలో తెలుసుకుందాం. హనుమాన్ జయంతి రోజు సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి స్నానమాచరించాలి. ఆ రోజు ఉపవాసం ఉంటే మంచిది. అలాగే పసుపు లేదా ఎరుపు రంగులలో దుస్తులను ధరించటం శుభప్రదంగా చెప్తారు. హనుమాన్ జయంతి రోజున ఆంజనేయుని విగ్రహానికి తమలపాకులు సమర్పించాలి. అలాగే సింధూరంతో విగ్రహాన్ని అలంకరించాలి.
వీలైతే ఆంజనేయ స్వామి వారికి ఈ రోజున వడమాలను సమర్పించటం లేదా చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించాలి. అదేవిధంగా హనుమాన్ చాలీసను పఠించాలి. రామాయణం పారాయణం చేయటం వల్ల హనుమాన్ ఆశీస్సులు లభిస్తాయి. పేదవారికి అన్నదానం లేదా వస్త్రదానం లేదా డబ్బునైనా దానం చేయడం చాలా మంచిది. ఇలా హనుమాన్ జయంతి రోజున చేయడం వలన ఉద్యోగం లేదా వ్యాపారంలో వచ్చే అడ్డంకులు తొలగిపోతాయి. వ్యాపారాన్ని మెరుగుపరుచుకునేందుకు, నష్టాలు నివారించేందుకు హనుమాన్ జయంతి రోజున సింధూర రంగు వస్త్రాన్ని సమర్పించాలి. అలాగే ఆంజనేయ స్వామి గుడిని స్వామివారికి ఇష్టమైన కాషాయ రంగు జెండాలతో అలంకరించిన వాళ్ళు ఆకస్మిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందట. అలాగే ఒక తెల్ల కాగితం మీద స్వస్తి గుర్తువేసి హనుమంతుడికి సమర్పించాలట. తర్వాత ఆ కాగితాన్ని భద్రంగా ఇంట్లో పెట్టుకోవాలి. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నట్లయితే హనుమాన్ జయంతి రోజు నెయ్యిలో వాము కలిపి ఆంజనేయ స్వామివారికి సమర్పించాలట. ఇలా చేయడం వల్ల అనారోగ్య బాధల నుంచి విముక్తి కలుగుతుందట. మనం ఎప్పుడూ చెప్పుకున్నట్లుగా ఎన్ని పూజలు చేసినా సరే భక్తి శ్రద్ధలతో పూజించటం ప్రధానం. కాబట్టి ఆంజనేయ స్వామి వారికి తేలికపాటి పూజా విధానంతో ఆంజనేయ స్వామి వారికి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈరోజు ఐదు తమలపాకులు తీసుకుని ముందుగా శుభ్రం చేసి తమలపాకుల మీద శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల మాలను సమర్పించండి. ఈ రోజున నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మంచిది. ఎర్రటి మందార పువ్వులు లేదా ఎర్రటి ఒత్తులు లేదా జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయండి. మీకు వీలైనట్లుగా అప్పాలు మాలను కానీ లేదా చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి దీపదూప నైవేద్యాలతో మంగళహారతులు ఇవ్వండి. ఆంజనేయ స్వామివారికి నమస్కరించుకుని మీకు వీలైనట్లయితే ఆంజనేయ స్వామివారి గుడికి వెళ్ళండి లేదా రామాలయానికి వెళ్ళినా మంచిది. హనుమాన్ జయంతి రోజున రామాలయంలో అయినా లేదా హనుమంతుల వారి గుడిలో అయినా సరే హనుమాన్ చాలీసాను పఠిస్తూ ఉంటారు లేదా భజనలు చేస్తూ ఉంటారు. భజనలో పాల్గొన్నా కూడా ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. ఇలా ఈ విధంగా తేలికపాటి పూజా విధానంతో హనుమాన్ జయంతి రోజున అందరూ ఆంజనేయ స్వామివారిని పూజించండి. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు గనక పూజా విధానం నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.